బాబు, నేను మాట చెబుతాను, మీరేమీ అనుకోకపోతే.
చెప్పుకో.
మీలాంటి ఖరీదైన బుర్రకాయలు కొబ్బరికాయల కేర్లెస్ గా ఒగ్గేయకుండా అప్పుడప్పుడు మాలిష్ చేయించుకుంటుండాలి బాబు. ఏం చేతంటారా, మన దేశానికి ఢిల్లీ ఎలాంటిదో మన బాడీకి తలకాయ అలాంటిదండి.
అందులోనూ తూగోజీ తలకాయ రానాది, అంటే తూర్పు గోదావరి జిల్లా తలకాయ. కాకినాడ మాది.
అలాగండి.
10 ఢిల్లీలతో సమానం.
అలాగండి. అవునండి, ఈ తలకాయ ఢిల్లీ అయితే ఈ గుండెకాయ ఇది హైదరాబాద్ అండి. అంటే స్టేట్ గవర్నమెంట్. ఈ పొట్టలో ఉన్న పేగులన్నీ పార్లమెంట్ మెంబర్లండి. ఈ మెదడులో ఉన్న నరాలన్నీ క్యాబినెట్ మినిస్టర్లండి. మరి ఇవన్నీ కరెక్ట్ గా పనిచేయాలి అంటే
నీ చేత మాలిష్ చేయించుకోవాలంటే అంతేనా?
చెప్తాం.
వెధవకానా. ఏమిటలా చేతులు నలుపుకుంటున్నావు? డబ్బు కోసమా? చూడు, దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది ఇప్పుడు. డబ్బులు అడగకూడదు, తీసుకోకూడదు.
అమ్మా.